హాయ్ ఫ్రెండ్స్, ఇగో మావాడైతే ఫస్ట్ టైం ఇగో remotecontrolcar అయితే నడుపుతున్నాడు అనమాట. వానికి ఇటువంటి కార్ అంటే మరీ మరీ పిచ్చి అనమాట. ఆ పిచ్చితోటి ఇగో చూడండి, ఇదైతే ఇగో మా రిలేటివ్స్ ఇంట్లో ఉంటే ఇగో ఇదైతే ఎక్కిచ్చినాం అనమాట. ఇగో వాడైతే డ్రైవింగ్ సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నట్టయితే ఫీల్ అవుతుండు. కాకపోతే మనమైతే రిమోట్ కంట్రోల్ తోటి అయితే కంట్రోల్ చేస్తున్నాము. చూడండి, యాస్టీస్గా అయితే నడుపుతున్నాడు. ఎంత బాగా నడుపుతుండో చూడండి. ఎవరైనా చూస్తే వాడే నడుపుతున్నా అన్నట్టుగా. మేమైతే వెనక నుంచి ఉండి అయితే రిమోట్ కంట్రోల్ తోటి అయితే కంట్రోల్ చేస్తున్నాము. ఇగో ఈ చిన్న ఉందన్నమాట కార్ అయితే. ఆ చిన్న ఉంది మావోడు ఎక్కి ఇక నడుపుతుండు. ఆ చిన్నోని కూడా ఎక్కిస్తున్నాము. ఎక్కుతుంటే మావాడు దిగుదామని ట్రై చేసిండే, కూర్చో కూర్చో అనేసరికి కూర్చుండే. ఇక చూడండి ఇద్దరు జర్నీ అయితే చూడురి. ఇక నడుపుతున్నాడు మావాడు. ఇగో ఓనర్ అయితే పక్క కూర్చొని మావాడు డ్రైవర్ లాగా నడుపుతుండు అనమాట. ఇక చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాడు చూడండి. మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఏజ్లో ఎంజాయ్మెంట్కి ఆ కిక్కే వేరప్ప. చూడండి సూపర్ అంటే సూపర్గా నడుపుతున్నాడు. డ్రైవింగ్ మోడ్లో ఉన్నాడు చూడు. రావు అది ఎట్టి తిరిగితే మావాడు కూడా స్టీరింగ్ అటే నడుపుతున్నాడు. ఇక చూడండి ఎంత బాగా, ఎవరైనా చూస్తే మావాడే నడుపుతున్నా అన్నట్టు. ఇక చూడండి ఎటు తిరిగితే అటే కట్ చేస్తుండు. చూడు రాగో ఎంత బాగా నడుపుతున్నాడో చూడు. స్టీరింగ్ మావాడాగో అటు మారితే అటు తిప్పుతున్నాడు, ఇటు మారితే ఇటు తిప్పిండు. చూడండి మీకు నచ్చిందా మావాని డ్రైవింగ్? మావాని డ్రైవింగ్ నచ్చితే మనకు ఒక లైక్ వేసుకోండి. వేమ రిత్విక్ స్వామి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోలు అయితే చూస్తారు ఫ్రెండ్స్, మన ఛానల్కి ఒక లైక్ వేసుకోండి. మా వాని ఎంజాయ్ చూడండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి అనుభవం పొందితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.